ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట ఇరవై రెండవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట ఇరవై రెండు. ఈ కీర్తన యెరూషలేముకు దేవుని మందిరాన్ని గూర్చి రాయబడినటువంటి కీర్తన. మందిరము అనే మాటతో ప్రారంభమై అదే మాటతో ముగుస్తుంది. ఈ కీర్తన పైన యాత్ర కీర్తన దావీదుది అని వ్రాయబడి ఉంది. అంటే దీనిని వ్రాసినవాడు దావీదే. ఇది నిజంగా దావీదే రాశాడా అనే సందేహం కొందరికి వచ్చింది. ఎందుకంటే దావీదు దినాల్లో మందిరం ఇంకా కట్టబడలేదు. అయితే పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా హిజ్కియా ఈ కీర్తనను కొంత సరిచేసి ముఖ్యంగా చివరి వచనాన్ని కలిపి ఉండవచ్చు అని కొంతమంది అభిప్రాయం. యాత్ర కీర్తనలు పదిహేను ఉన్నాయి. వీటిలో పది కీర్తనలు ఎవరు రాశారో తెలియదు. నాలుగు దావీదు రాశాడు, ఒకటి సొలొమోను రాసింది. వీటిని ఐదు భాగాలుగా విభజించారు. ఒక్కొక్క భాగంలో మూడేసి కీర్తనలు ఉంటాయి. దేవుని మందసము యెరూషలేమునకు తెచ్చిన తర్వాత ఈ కీర్తన రాయబడి ఉండవచ్చు. నిజానికి దావీదే దేవుని మందిరాన్ని కట్టాలనుకున్నాడు. దేశానికి యెరూషలేము ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండాలనేది దావీదు యొక్క ఆశ. హిజ్కియా దినాల్లో ఈ కీర్తన రాయబడిన ఉద్దేశం నెరవేరింది. హిజ్కియా రాజు కాగానే అతడు చేసిన మొట్టమొదటి పని దేవాలయాన్ని శుభ్రం చేయించాడు. దేవాలయ ఆవరణంలో ఉన్న విగ్రహాలన్నింటినీ బయటకు లాగించేశాడు. అష్షూరు వాళ్ళు నాశనం చేసిన ఇశ్రాయేలు రాజ్యంలో మిగిలిపోయిన పది గోత్రాల వారిని యెరూషలేమునకు రమ్మని ఆహ్వానించి పస్కా పండుగను పునఃస్థాపించాడు హిజ్కియా. ఈ కీర్తన ఉత్తర రాజ్యం వాళ్ళు యెరూషలేమునకు వస్తున్న సందర్భంగా పాడి ఉండవచ్చు.
మొదటి మూడు వచనాల్లో వాళ్ళకి యెరూషలేమును చూడగానే వాళ్ళ ఆనందం ఉప్పొంగిపోయింది. మొదటి వచనాన్ని మనం చదివితే, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. యెరూషలేములోని దేవాలయంలో తన ప్రజలను దేవుడు కలుసుకుంటాను అని వాగ్దానం చేశాడు. దావీదుకు ఇవ్వబడిన కొలతల ప్రకారం దేవాలయాన్ని కట్టి దానిని ప్రతిష్ఠించిన తర్వాత దేవుని నివాస స్థలము ఇదే అని సొలొమోను పదే పదే చెప్పాడు. మందిరం మీద నిలిచి ఉన్నటువంటి షకీనా మేఘం ఆ విషయాన్ని నిర్ధారించింది. రాజ్యం రెండు భాగాలుగా యెరోబాము, రెహబాము దినాల్లో విడిపోయినప్పుడు ఉత్తర రాజ్యంలో ఉన్న పది గోత్రాల ప్రజలు యెరూషలేమునకు రావడం మానేశారు. తన రాజ్యంలోని వారు యెరూషలేమునకు వెళ్లకుండా శాశ్వతంగా విడిపోయేలాగా యెరోబాము చేశాడు. అతడు బేతేలులో ఒకటి, దానులో ఒకటి రెండు బంగారు దూడలను చేయించి యెరూషలేము మీద ఆ ప్రజలకు ప్రేమ లేకుండా చేశాడు. ఈ రెండు రాజ్యాల మధ్య గొడవలు కొన్ని శతాబ్దాల వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఉత్తర రాజ్యం వారు వారి దుష్టత్వానికి తగిన మూల్యం చెల్లించుకుని అష్షూరు చెరలోకి వెళ్ళిపోయారు. యెరూషలేముకు తిరిగి వచ్చి యెహోవాను ఆరాధించండి అని హిజ్కియా అష్షూరు చెరకు వెళ్ళిపోగా మిగిలిన వారిని ఆహ్వానించాడు, ఉత్తర రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు. అసలు దేవుడు ధర్మశాస్త్రంలో మోషే ద్వారా ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించింది ఏంటంటే, సంవత్సరమునకు మూడు సార్లు పురుషులందరూ ప్రభువైన యెహోవా సన్నిధిలో కనబడాలి అన్నాడు. సంవత్సరమునకు మూడు సార్లు పురుషులందరూ యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయంలో కనబడాలి. ఆ విషయాన్ని ధర్మశాస్త్రంలో దేవుడు ముందుగానే మోషే ద్వారా చెప్పాడు. నిర్గమకాండం ఇరవై మూడు పదిహేడు చదివితే, సంవత్సరమునకు మూడు మార్లు పురుషులందరూ ప్రభువైన యెహోవా సన్నిధిని కనబడవలెను. అదే విషయం ఇంకా ముప్పై నాలుగో అధ్యాయంలో కూడా ఉంటుంది. ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని ఒకసారి చదివితే, సంవత్సరమునకు ముమ్మారు నీ పురుషులందరూ ప్రభువును ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని కనబడవలెను అంటారు.
అలాగే ద్వితీయోపదేశకాండంలో కూడా రాస్తాడు పదహారో అధ్యాయం పదహారో వచనంలో, ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండుగల్లోను, వారముల పండుగలోను, పర్ణశాలల పండుగలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడాలి అంటాడు. కాబట్టి ఉత్తర రాజ్యంలో శేషించినటువంటి ప్రజలు వారికి ఈ ఆహ్వానం అందగానే వారు భావోద్వేగాలతో, సంతోషంతో వారు దేవుని యొక్క ఆలయానికి, అంటే దేవుని యొక్క యెరూషలేమునకు వచ్చి సంతోషించారు. చాలాసార్లు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ప్రజలతో కలిసి ఆరాధించడాన్ని మనం ఒక బాధ్యతగా భావిస్తాం, కానీ సంతోషంగా వెళ్ళం సంతోషంగా వెళ్ళం. మరి ఈ కీర్తనకారుడికి అలా లేదు, అతడు సంతోషంగా ఉన్నాడు. రెండవ వచనాన్ని చదివితే, యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మముల్లో నిలుచుచున్నవి అంటున్నాడు. ఈ మాటలో ఒక తీర్మానం కనబడతాం. ప్రతి పస్కా పండుగకు ఇక్కడికే రావాలి అనే తీర్మానం ఆ స్వరంలో మనకు వినబడతాం. ఉత్తర రాజ్యం నుంచి యాత్రికులు దావీదు పట్టణానికి వచ్చినప్పుడు దాని గుమ్మాల్లో కొంతసేపు ఆగిపోయారు. ఆ గొప్ప పట్టణపు సౌందర్యాన్ని చూచి ఆశ్చర్యంతో మాట రాకుండా మాట రాక అలాగే నిలిచిపోయారన్నమాట. అష్షూరు వారి తుఫాన్లో కొట్టుకుపోగా మిగిలిన వారికి ఇక్కడ ఒక నివాసం దొరికింది. దేవుని ఆలోచనలలో యెరూషలేముకు ఉన్న ప్రాధాన్యతను మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇటువంటి పట్టణం మరొకటి లేదు. ఈ రోజు కూడా యెరూషలేమును కేంద్రంగా చేసి ఒక వృత్తాన్ని తొమ్మిది వందల మైళ్ళ పరిధిలో ఒక వృత్తాన్ని గీస్తే దాదాపుగా మధ్య తూర్పు ప్రా ప్రాంతమంతా వచ్చేస్తుంది. ఈ వృత్తంలోకి ఏథెన్సు, ఇస్తాంబుల్, అంతియోకయ, దమస్కు, బాగ్దాద్, అలెగ్జాండ్రియా, కైరో, మక్కా ఇవన్నీ వచ్చేస్తాయి. పాశ్చాత్య నాగరికత చాలా మటుకు ఈ పట్టణాల నుంచే వచ్చింది. యెరూషలేము యొక్క పేరు పాత నిబంధన, క్రొత్త నిబంధనల్లో మనకు ఆ ప్రస్తావన కనబడుతుంది. యెరూషలేమును గూర్చిన ప్రవచనాల్లో చాలా మట్టుకు నెరవేరాయి, మరికొన్ని నెరవేరవలసి ఉంది. బైబిల్ అంతటిలో యెరూషలేము యొక్క పేరు ఎనిమిది వందల కంటే ఎక్కువ సార్లు రాయబడింది. సన్హెరీబు యెరూషలేము మీద దాడి చేసి ఆ పట్టణాన్ని ఎలాగైతే పాడు చేశాడో అనే విషయాలు ఈ యాత్ర కీర్తనలో మనకు కనబడతాయి. అష్షూరు సైన్యం రాబోతూ ఉందని, యెరూషలేమును ముట్టడి వేయబోతూ ఉందని రెండు సంవత్సరాలకు ముందే యెషయా ప్రవచించాడు. పట్టణం యొక్క విడుదలను గూర్చి కూడా యెషయా ప్రవచించాడు. సంవత్సరం తర్వాత సన్హెరీబు వచ్చినప్పుడు ఆ వాగ్దానం మరలా ఇవ్వబడింది. యెషయా గ్రంథం ముప్పై ముప్పై ఒకటి అధ్యాయాల్లో అవి మనం చూస్తాం. రాజుల రెండవ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో కూడా చూస్తాం. ప్రపంచంలోని మరి ఏ ఇతర పట్టణాన్ని గూర్చి చెప్పబడిన సంగతులు దేవుడు యెరూషలేమును గూర్చి చెబుతున్నాడు. ఆయన దానిని మహారాజు పట్టణం అని పిలుస్తున్నాడు. మహారాజు పట్టణం, దేవుని పట్టణం, పరిశుద్ధ పట్టణం అని కూడా దానిని గూర్చి చెప్పబడింది. యెరూషలేము గుమ్మముల దగ్గర నిలబడిన యాత్రికుడు చరిత్ర సృష్టించిన పట్టణం వద్ద నిలుచున్నాడని మనం చెప్పాలి. మెల్కీసెదెకు, అబ్రహాము దినాల నుండి చరిత్రలో రాయబడిన అతి పురాతనమైన పట్టణపు గవిని వద్ద ఈ కీర్తనకారుడు నిలిచిచున్నాడు నిలిచి ఉన్నాడు. హిజ్కియా దినాల్లో కూడా యూదులు యెరూషలేమును గూర్చి పదమూడు వందల సంవత్సరాల నాటి కథలు చెబుతూ ఉంటారు. యెరూషలేము పర్యటనకు వచ్చేటువంటి పర్యాటకులు కూడా ఇప్పుడు అదే చూస్తున్నారు. హిజ్కియా దేవుని మందిరపు వ్యవస్థను అంతటిని ప్రక్షాళన చేసి పునర్స్థాపించాడు గనక యెరూషలేమునకు వచ్చే యాత్రికులు అబ్రహాము, మోషే, దావీదుల దేవుడైన యెహోవాతో తమ సంబంధాన్ని మరలా కలుపుకునే విధంగా అక్కడ వాతావరణం ఉంటుంది. ఉప్పొంగుతున్న భావోద్వేగాలతో ఇక్కడికి మళ్ళీ మళ్ళీ రావాలి అనుకుంటారు యాత్రికులు. మూడో వచనాన్ని చూస్తే, యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నువ్వు కట్టబడి ఉన్నావు అంటున్నాడు. చాలామంది యాత్రికులు గ్రామీణ జీవితాన్ని జీవిస్తున్నవారే. గ్రామ గ్రామం అంటే సాధారణంగా ఒకటో రెండో వీధులు, ఒక బావి, కొన్ని పొలాలు, పశువుల శాలలు, ఇవి మాత్రమే. ఇక్కడ ఒక పెద్ద పట్టణం, చుట్టూ ఎత్తైన ప్రాకారాలు, కోట, బురుజులు, రద్దీగా ఉండే రహదారులు, బజారులు, ఆశ్చర్యం కలిగించే అతి గొప్ప దేవాలయం, పెద్ద పెద్ద ఇనుప గేట్లు, రాజభవనాలు, ఇంకా మరెన్నో విశేషాలు, ప్రత్యేకతలు కలిగినటువంటి పట్టణం యెరూషలేం పట్టణం. యెరూషలేం యొక్క స్థిరత్వం, గొప్పతనాన్ని చూచి యాత్రికులు ఆశ్చర్యపోతూ ఉంటారు. యెరూషలేం వీధులలో పరిశుద్ధత ఉంది. నాలుగైదు వచనాలు చూస్తే దేవుని మహిమా మేఘం ఆవరించిన పట్టణాన్ని చూడగానే కీర్తనకారుడు రెండు విషయాలు గ్రహించాడు. నాలుగో వచనం చదివితే, పరిశుద్ధత ప్రోత్సహించబడతా ఉంది. అక్కడ ఆధ్యాత్మిక శక్తి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. ఇశ్రాయేలీలకు నియమించబడిన శాసనములను బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు, యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. యెరూషలేమునకు వచ్చిన ఇశ్రాయేలు శేషానికి వారు ఎంతో కాలంగా నిర్లక్ష్యపెట్టిన బాధ్యతను భక్తుడు తెలివిగా గుర్తు చేస్తున్నాడు. చాలా కాలానికి వాళ్ళు వచ్చినందుకు కీర్తనకారుడు వారి మీద కోపగించట్లేదు, కానీ ఎప్పటికైనా వాళ్ళు తిరిగి వచ్చినందుకు సంతోషిస్తున్నాడు. దేవుని ప్రజలు మరలా ఐక్యమయ్యారు. అన్ని గోత్రాల వారు కలిసి ఒకే చోట ఆరాధించడానికి కూడుకున్నారు. హెబ్రీ పత్రిక గ్రంథకర్త అంటాడు పది ఇరవై ఐదులో, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక అంటాడు. ఆ దినము సమీపించుట చూచిన కొలది మరి ఎక్కువగా మీరు అలా చేయండి. అందరూ కలిసి ఆరాధించడం అనేది క్రైస్తవ జీవితంలో ముఖ్యమైన భాగం. అక్కడ నుండే మనకు బలము, ప్రోత్సాహం, సహాయం వస్తాయి. అక్కడ సహవిశ్వాసుల ప్రేమ ద్వారా దేవుడు మన ఆధ్యాత్మిక జీవితానికి బలాన్ని చేకూరుస్తాడు. తన నామమున కూడి ఉన్న చోట తానుంటానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. దేవుని మందిరంలో దేవుని వాక్యం వివరించబడుతుంది. ఒక్క శరీరంగా మనం అందరం ప్రార్థన చేస్తాం. అక్కడ మనం విశ్వాసముతో గొప్పగా పాటలు పాడతాం. ఆరాధనకు రావడం మానేసిన వారిని మనం గద్దించడం కాదు, కానీ వారిని ఆదరించి బలపరచాలి. గోత్రాలను గూర్చి కీర్తనకారుడు వివరిస్తున్నాడు. నిజానికి అవి ఇశ్రాయేళ్ల గోత్రాలు, అయితే కీర్తనకారుడు అవి యెహోవా గోత్రాలు అంటున్నాడు. అష్షూరు ఆగ్రహాన్ని తప్పించుకుని మిగిలిన ప్రజలు వారు శతాబ్దాల తరబడి విగ్రహారాధన చేసి నాశమై నాశనమైపోగా మిగిలిన వారు అన్నమాట. అయితే పరిశుద్ధాత్మ వారిని యెహోవా గోత్రాలు అంటున్నాడు. దేవుని పద్ధతి అది. తన ప్రజలను గూర్చి దేవుడు చెప్పేది అదే. వీళ్ళకి అసలు భక్తి లేదు అనుకుంటున్న వాళ్ళను కూడా ప్రభు అంటాడు, నా ప్రజలు అంటాడు. దానికంటే ఎక్కువగా ఈ కూడిన అన్యజనులు, ఈ కూడిక అన్యజనులకు ఒక సాక్ష్యంగా ఉంటుంది. దేవుడు తన ప్రజలను పండుగ దినాల్లో దేవుని సన్నిధిలో కూడుకోవాలని ఆదేశించాడు. అన్యజనులు ఏంటి మీరందరూ ఎందుకు ఇలా కూడుకుంటున్నారు అని అడిగారు అనుకోండి, ఆ ప్రశ్నకు వాళ్ళు సాక్ష్యం చెప్తారు. ఆ సాక్ష్యం కొరకే కూడుకొనుట మానవద్దని పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలకు చెప్తున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలకు చెప్తున్నాడు. దీనికి మరొక కారణం కూడా ఉంది. విడుదల పొందిన వారు తమ స్వజనుల యొద్దకు వచ్చారు. క్రొత్త నిబంధనలో కూడా ప్రధాన యాజకులు బంధించి విడుదల చేసిన తర్వాత పేతురు, యోహానులు తమ స్వజనుల యొద్దకు వచ్చారు. వారు చెప్పిన మాటలు విన్న సంఘము అపొస్తలుల కార్యములు నాలుగు ఇరవై మూడులో ఏక మనస్సుతో దేవునికి మొరపెట్టారు. వారికి ఏక మనస్సు వచ్చింది. రెండవది, పరిశుద్ధత నొక్కి చెప్పబడింది. ఐదవ వచనం మనం చదివితే అక్కడ న్యాయము తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. అంటే లౌకిక విధానం కూడా కనబడతా ఉంది. అక్కడ న్యాయము తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. ఉత్తర రాజ్యం నుండి యాత్రికులు యెరూషలేముకు వచ్చినప్పుడు ఒకచోట ఖాళీ ఆసనాలు బహిరంగ స్థలంలో వేయబడి ఉన్నట్టు చూశారు. పరదేశులు ఎవరైనా సరే న్యాయం కోసం అడిగినప్పుడు అక్కడ న్యాయం తీర్చబడేది అనమాట. ఇక ఇప్పుడు షోమ్రోను లేదు. పది గోత్రాల వారు చెదిరిపోయారు. మేము వేరు మీరు వేరు అనుకోవడానికి వాళ్ళకి ఏం మిగలలేదు. కలిసి ఆరాధించేవారు కలిసే జీవిస్తారు. ఒకే దేవుని ఆరాధించేవారు ఒకే ప్రభుత్వం కింద ఉంటారు. సింహాసనములు అనే మాటకు మరొక వివరణ కూడా ఉంది. రాజు తన సింహాసనం మీద నుండి రాజ్య పరిపాలన చేస్తాడు. బహిరంగ ప్రదేశాల్లో వేయబడిన ఆసనాల మీద రాజకుమారులు కూర్చుని న్యాయం చెబుతారు. దీనికి మరొక కారణం కూడా ఉంది. సమాజంగా కూడినప్పుడు క్రమశిక్షణ ఉల్లంఘించడం సాధారణంగా జరుగుతుంది. దానిని సరిచేయడానికి, క్రమశిక్షణ అమలు చేయడానికి కూడా ఇది కేంద్రంగా ఉంటుంది. కొత్త నిబంధన ప్రకారం దేవుడు తన ప్రజల మధ్య ఆసీనుడై ఉంటాడు. ఆయన ప్రతినిధిగా పరిశుద్ధాత్ముడు ఉంటాడు. వాక్య ప్రకారం గుర్తించబడిన నాయకులు సంఘములో క్రమశిక్షణను అమలు చేస్తారు. ఇంకా ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు మనం చూస్తే యెరూషలేములో నెలకొన్న గంభీరమైన వాతావరణాన్ని చూస్తాం. కొన్ని శతాబ్దాల తర్వాత ఇశ్రాయేలు వారు యూదావారు తిరిగి కలుసుకున్నప్పటికీ కొంత ఒత్తిడి వారి మధ్య ఉంది. సంస్కరణలు, ఉజ్జీవం యెరూషలేములో కొంతమందికి కొంతమందికి నచ్చలేదు. దేవుని విషయంలో రాజీ పడని వ్యక్తి దావీదు సింహాసనం మీద కూర్చున్నాడని అందరూ సంతోషించడం లేదు. ప్రవక్త అయిన యెషయా యొక్క బోధలు అందరికీ నచ్చడం లేదు. విగ్రహారాధన, సోది చెప్పడం, శకునాలు చూడడం వంటి బంధకాలు తెగిపోవడం కొందరికి అసలు ఇష్టం లేదు. సంస్కరణ విషయంలో అందరూ సహకరించడానికి అందరూ సహకరించడానికి కారణం హిజ్కియా యొక్క మద్దతు. అయితే అందరూ దానిని సముఖ అందరూ దానికి సముఖంగా లేరు.
రాజ్యంలో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకు తోడు అష్షూరు రాజ్యం కూడా ఒక సమస్యగా ఉంది. సన్హెరీబు, అష్షూరు రాజైన సన్హెరీబు యొక్క డేగ కన్ను ఇప్పుడు యూదా రాజ్యం మీద ఉంది. హిజ్కియా తండ్రి అయిన ఆహాజు అష్షూరు వారి కాడిని మోశాడు. ఇప్పుడు హిజ్కియా ఆ కాడిని తొలగించి వేయడం సులువైన విషయం ఏమీ కాదు. ప్రతి ఏటా నినివేకు పంపవలసిన కప్పం పంపకుండా ఆపడం చిన్న సంగతి ఏం కాదు. అలాగని ఐగుప్తుతోనూ బబులోనుతోనూ సంధి చేసుకోవడం కూడా సులువు కాదు. ప్రవక్త అయిన యెషయా ఐగుప్తుతో సంధి వద్దని చెప్తున్నప్పటికీ వాళ్ళను వదులుకోవడం అంత వివేకమైన నిర్ణయంలాగా అనిపించడం లేదు. వాతావరణం అంతా కూడా చాలా భయంకరంగా ఉంది. అష్షూరు రాజును ఎదిరిస్తే ఫలితం ఎలా ఉంటుందో ఉత్తర రాజ్యం నుంచి వచ్చిన యాత్రికులకు బాగా తెలుసు. తగలబడిపోయిన షోమ్రోను, శవాల కుప్పలో, చెరలోకి వెళ్ళిపోతున్న వారి కేకలు, ఏడుపులు ఇంకా వాళ్ళ కళ్ళ ముందు కదులుతూనే ఉన్నాయి. చిత్రహింసలు పడుతున్న వారి ఆక్రందనలు, నిస్సహాయపు అరుపులు చెవుల్లో గింగురుమంటా ఉన్నాయి వాళ్ళకి. యెరూషలేములో నెలకొన్న వాతావరణాన్ని పరిశీలించడానికి ఏ రాజకీయ విశ్లేషకులు అవసరం లేదు. అసలు పండు పస్కా పండుగకు రావడమే గొప్ప సాహసకార్యం. ఎందుకంటే అష్షూరు సైన్యాలు అక్కడక్కడే తిరుగుతున్నాయి. ద్వేషం నిండిన లోకంలో దేవుని కొరకు నిలబడడం అంటే అప్పుడు ఇప్పుడు కూడా తెగించవలసింది. ఇవన్నీ కలిసి ప్రార్థన ఎక్కువగా చేయడానికి దోహదపడుతున్నాయి. అందుకే ఆరో వచనంలో చూస్తాం మనం, యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి అంటాడు. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేము తప్ప మరేదైనా పట్టణం దాని చరిత్రను బట్టి ప్రపంచంలో ఎంతగా ప్రాచుర్యం పొందినదనడం సందేహమే. ఎందుకంటే పేరుకు సమాధాన పట్టణము అని పేరున్నా దాని సుదీర్ఘ చరిత్రలో అది ఎప్పుడూ సమాధానంగా లేదు. యెరూషలేము దాదాపు ముప్పై ఆరు సార్లు ముట్టడించబడింది అని చరిత్రలో రాయబడింది. ఐగుప్తు రాజైన షీషకు, సిరియా రాజైన రెజీను, ఇస్రాయెల్ రాజైన పెకహు, అష్షూరు రాజైన సన్హెరీబు, ఐగుప్తు రాజైన ఫరోనెకో, బబులోను రాజైన నెబుకద్నెజరు మూడు సార్లు, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా దినాల్లో, ఐగుప్తు రాజైన టోలమీ సోటి, మహా అంతియొకసు, అంతియొకసు ఎపిఫనేసు, రోమా సైన్యాధిపతి అయిన పాంపే, వెస్పాసియన్, తీతు, బార్కోక్బా, మహమ్మదీయులు, క్రూసేడులు క్రూసేడర్లు, తుర్కులు, ఇలాగా చాలామంది యెరూషలేము మీద యుద్ధం చేశారు.
ఇస్రాయెల్ దేశం జోర్డాన్తో కూడా పోరాడింది. ఇప్పుడు కూడా పోరాటంలోనే ఉంది. అంత్య దినాల్లో రష్యా ఈ పట్టణం మీద యుద్ధానికి వస్తాడు. క్రీస్తు విరోధి దీన్ని స్వాధీనం చేసుకుని నాశనం చేస్తాడు. ప్రపంచ రాజ్యాలు యెరూషలేమును నాశనం చేయడానికి తీర్మానించుకుని మెగిద్దో దగ్గర సమకూడతాయి. వెయ్యేండ్ల పాలన తర్వాత జరగబోయే హెర్మగెద్దోను యుద్ధం ఇదే. యెరూషలేము శతాబ్దాల తరబడి తానున్న శిథిలాల్లో నుండి లేచి మహారాజు యొక్క పట్టణం కాబోతుంది. ఇది సమాధాన పట్టణంగా యేసు ప్రభు లోకాన్ని పరిపాలించడానికి ప్రపంచ రాజధానిగా దాన్ని చేయబోతూ ఉన్నాడు. ఇంకా ఆరో వచనంలో మనం చూస్తే, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అంటాడు. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయడానికి కారణం రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి వ్యక్తిగతమైనది, రెండు దేవునికి సంబంధించినది. ఎందుకంటే నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అంటున్నాడు ఆరో వచనంలో. అయితే ఈ వాగ్దానం వెయ్యేండ్ల పాలనకు సంబంధించింది. రాబోయే దినాల్లో యెరూషలేము ప్రపంచ ప్రజలంతా కూడుకునే కేంద్రంగా ఉంటుంది. యెరూషలేము మీద ఉన్న ప్రేమ యేసు ప్రభు ప్రేమను ప్రతిఫలింపజేస్తుంది. ఈ దినాల్లో కూడా యెరూషలేము అంతర్జాతీయ స్థాయిలో వివాదాస్పద పట్టణంగా ఉంది. యెరూషలేమునకు జరిగే దాని మీదే ప్రపంచ శాంతి ఆధారపడి ఉంది. యెరూషలేము చుట్టూ అల్లుకున్న వివాదాలు అరబులు, యూదుల మధ్య శత్రుత్వానికి కారణమై అమెరికా, రష్యాలు యుద్ధానికి సన్నద్ధమయ్యాయి. యెరూషలేమునకు యెరూషలేము కొరకు ప్రార్థన చేయడం అంటే దాని చుట్టూ కోట కట్టడం లాంటిదన్నమాట. ఇంకా ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు మనం చూస్తే, నీ ప్రాకారములో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక, నా సహోదరుల నిమిత్తము నా సహవాసుల నిమిత్తము నీకు క్షేమము కలుగునుగాక అని నేను అందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించేదను అంటాడు. ఈ దినాల్లో యెరూషలేము దేవాలయం ఇంకా నిలిచి ఉంది. ఆ దినాల్లో, ఏది హిజ్కియా కాలంలో, రాజు యెరూషలేములో నివాసం ఉండేవాడు. రాజు యెరూషలేములో నివాసం ఉండేవాడు. పరలోక ధ్వజమైన షెకిన మేఘం దేవాలయం మీద నిలిచి ఉంది. యెరూషలేము యొక్క బలమైన దుర్గం ఆ షెకిన మేఘమే. యుద్ధానికి సిద్ధంగా ఉన్నటువంటి అష్షూరుకు వ్యతిరేకంగా అందరూ ప్రార్థనలు చేస్తున్నారు.
అందుకే ఆ ప్రార్థనల ఫలితమే అష్షూరు రాజు ఒక్క రాత్రిలోనే లక్ష సైన్యాన్ని, లక్ష కంటే ఎక్కువ సైన్యాన్ని కోల్పోయాడు. ఒక ఒక దేవదూత వచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని నాశనం చేయడానికి కారణం ఆ ప్రార్థన. ప్రార్థన అంటే మన భారం అంతా దేవుని మీద వేయబ వేయడం. ప్రార్థన అంటే అర్థం అదే, భారమంతా దేవుని మీద వేయడం. అటువంటి ప్రార్థన జీవితాన్ని మనం కూడా కలిగి ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.